అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఇప్పుడు బతుకమ్మ సెలబ్రేషన్స్కి వెళ్ళిపోదామా? కొన్ని కాలనీస్ ఉంటాయి, తినడం, పడుకోవడం, ఎవరింట్లో వాళ్ళు ఉండడం. కానీ మా కాలనీ అలా కాదు. అందరూ కలిసిమెలిసి ఉండి ఏ పండుగైనా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటారు. అందుకే ఈ కాలనీ అంటే నాకు చాలా ఇష్టం. ఇప్పుడు తొమ్మిది రోజుల బతుకమ్మ పేర్లు తెలుసుకుందామా? మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ, రెండవ రోజు అటుకుల బతుకమ్మ, మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ, ఏడవ రోజు వేపకాయ బతుకమ్మ, ఎనిమిదవ రోజు వెన్నముద్ద బతుకమ్మ, తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ.
ముద్దుల గుమ్మాడి బతుకమ్మతోని బంధాలు కలిసే లాలి ముద్దుల గుమ్మాడి, ముల్లె మూట సదిరి పట్నమంతా గదిలే లాలి ముద్దుల గుమ్మాడి, మట్టి మనుషుల మహోత్సవం లాలి ముద్దుల గుమ్మాడి.
ఆ మొదల.